జై శ్రీరామ్ అందరికీ. ఈ మధ్యనే జూలై ఇరవై ఐదో తారీఖున mahavatar narsimha అని ఒక సినిమా రిలీజ్ అయింది. సినిమా అయితే చాలా అద్భుతంగా ఉంది. అసలు ఏ ఒక్క ఆస్పెక్ట్లో కూడా మూవీ ఏ విషయంలో కూడా డిసప్పాయింట్ చేయదు. మూవీ అన్ని విషయాల్లోనూ అన్ని ఆస్పెక్ట్స్లో కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఎస్పెషల్లీ విజువల్స్, యాక్షన్ సీక్వెన్స్ అయితే చాలా బాగుంది. సో తప్పనిసరిగా ప్రతి హిందువు ఈ సినిమాని చూడాలి. ఎందుకంటే అందరూ ఇలాంటి సినిమాని సపోర్ట్ చేస్తే ఇంకా తదుపరి ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఇలాంటి భక్తికరమైన సినిమాలు, ఇలాంటి దైవ సంబంధించిన, దేవుడికి సంబంధించిన, పురాణాలకు సంబంధించిన సినిమాలు తీసుకొస్తే జన ఆదరిస్తారని భావించి ఇంకా తదుపరి బాలీవుడ్ వాళ్ళు, ఇంకా టాలీవుడ్ వాళ్ళు, ఇంకా అన్ని ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఇలాంటి సినిమాలు తీసుకోవాలని ప్రయత్నిస్తారు. సో ప్రతి హిందువు కూడా ఇలాంటి సినిమాని ఆదరించండి. మనకు తెలిసిన నరసింహస్వామి అవతారం గురించి కథ అంతా ఉంటుంది. ఇంకా వరహస్వామి యొక్క అవతారం గురించి కూడా ఈ సినిమాలో ఉంటుంది. సో మనకు తెలిసిన కథ అయినా సరే ఈ సినిమా చిత్ర బృందం వాళ్ళు ఎలా తీశారంటే మనకు తెలిసిన కథను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా అద్భుతంగా చూపించారు. సో మీకు ఈ కథ తెలుసు, యానిమేషన్ రూపంలో మళ్ళీ ఎందుకు చూడాలి అనుకోకుండా ఈ సినిమా మళ్ళీ చూడండి. డెఫినెట్లీ డిసప్పాయింట్ అయితే అవ్వరు, డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. నేనే చాలాసార్లు నరసింహస్వామి భక్త ప్రహ్లాద స్టోరీ చాలాసార్లు విన్నాను, చదివాను. అయినా సరే అలాంటి వాడిని నేనే సినిమాకి వెళ్ళినప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. అసలు ఈ సినిమా ఇంత అద్భుతంగా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ ఒక నరసింహస్వామి యొక్క యాక్షన్ సీక్వెన్స్ బాగుంటుంది తప్పించి మిగతాది ఆ భక్తి కథ ఎక్కడైనా కొంచెం బాగుండకపోవచ్చు, వాళ్ళ సరిగ్గా తీసుకురాకపోవచ్చు. అసలే తీసిన దర్శకుడు కూడా బాలీవుడ్ వాళ్ళు, సో అంత గొప్పగా ఉండకపోవచ్చు అని కూడా నాకు మనసులో ఉండేది కూడా. బట్ సినిమా చూశాక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా ఎక్కడ కూడా అస్సలు కొంచెం కూడా బోర్ తెప్పించుకున్నా, ఎక్కడ కూడా కొంచెం ఏంటి ఈ సీన్ అనేట్టు కూడా ఇబ్బందిగా లేకుండా పూర్తి స్థాయిలో సినిమా పూర్తి స్థాయిలో నన్ను ఆశ్చర్యపరుస్తూ అద్భుతంగా తీశారు. అన్నిటికన్నా ఈ మూడు హరిభక్తిని చాలా అద్భుతంగా సంగీతం ద్వారా చాలా బాగా చెప్పారు. సో తప్పనిసరిగా కుటుంబ సమేతంగా ఈ సినిమాను చూడండి. మనకు తెలిసిన కథ అయినా సరే, మనకు తెలిసిన భక్త ప్రహ్లాదు కథ అయినా సరే, మనకు తెలిసిన నరసింహస్వామి అవతారం గురించి అయినా సరే, మనకు తెలిసిన వరాహస్వామి యొక్క అవతారం గురించి అయినా సరే, ఈ మూవీలో ఆ చూపించే విజువల్స్, ఆ చూపించే విధానం ఏదైతే ఉందో చాలా గొప్పగా ఉంది. ఒకవేళ మీలో ఎవరు గట్ట ఈ నరసింహస్వామి గురించి కానీ, భక్త ప్రహ్లాదుడి గురించి కానీ, లేదా వరాహస్వామి అవతారం గురించి కానీ ఆ కథ గురించి మీకు తెలియకపోతే డెఫినెట్లీ అసలు ఏం ఆలోచించకుండా ఈ సినిమాకి వెళ్ళిపోండి. అసలు ఏం ఆలోచించకండి. మీ ఈ సినిమా బెస్ట్ ఆప్షన్. పురాణాల్లో మరి పుస్తకాలు తీసి చదవడం అయితే ప్రవచనాలు వినే అంత ఓపిక లేకుండా ఉండే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఈ సినిమా చూసేయండి. ఫుల్ ఎంజాయ్ చేస్తారు మీరు. ఆ విజువల్స్ కానివ్వండి, యాక్షన్ సీక్వెన్స్ కానివ్వండి, ప్రతిదీ ఎంజాయ్ చేస్తారు. సో డెఫినెట్లీ మీ ఇంట్లో పిల్లలు గట్రా ఎవరైనా ఉంటే, ఎదుగుతున్న పిల్లలు గట్రా ఎవరైనా ఉంటే డెఫినెట్లీ ఈ సినిమా చూపించండి. వాళ్ళకి ఈ వయసులో పురాణాలు, ప్రవచనాలు చెప్పినా, పుస్తకాలు చదివించినా కూడా అర్థం కాదు కాబట్టి ఇలాంటి యానిమేషన్ మూవీలో చూపిస్తే డెఫినెట్లీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మన సంస్కృతి ఏంటో తెలుసుకుంటారు, ఇంకా మన సంస్కృతి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటారు. సో ప్రతి హిందువు కుటుంబ సమేతంగా పిల్లలతో సహా ఈ mahavatar narsimha సినిమా చూడండి.